Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే తల్లి, స్వామి శరణం, శరస శరణమయ్యప్ప.
అయితే మనము దీపావళి ఐదు రోజుల పండుగలో భాగంగా ధనత్రయోదశి అంటే అందరికీ కొంత అవగాహన ఉంది. ఆ రోజు మన ఇంట్లో ఉన్న సంపదనంతా అమ్మవారి ముందు పెట్టి ఆరాధించాలి అని. మరి Naraka Chaturdashi రోజు అమ్మవారు అయితే రాక్షస సంహారం చేసింది. మరి మనం ఏం చేయాలి ఆ రోజున? అసలు ఏ రంగ- ఏ రకంగా విధి విధానాలు ఆచరించాలి, వాటి గురించి మాట్లాడుకుందామండి.
ఓకే, మా ముందుగా మా స్వామివారి దానం చేసి ముందుకు వెళ్దాం. స్వామి సురుముత్తేరు అర్చన ఆర్యంగ ఎరుమేలి ధర్మశాస్త్రవేశ శబరిగిరీశనే హరిరసుతన జ్యోతిష ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర పరశురామ దేవాయ నమః. Naraka Chaturdashi మన కష్టాలని నరఘోష ఇవన్నీ కూడా అన్నీ కూడా సరిపోవడానికి అన్నమాట.
మ్మ్.
మన కలియుగ బాధలు మొత్తం రాక్షసంతో అన్నీ జరుగుతుంటాయి.
అవును.
ఆ కష్టాన్ని పోగొట్టుకోవడమే ఆ రోజు ప్రత్యేకమైన రోజు అనమాట. నరక చతుర్దశి మనలో దేవత్వము అంటే ఎన్ని యుగాలలో ఒక సిస్టమ్ మారుతుంటుంది.
ఓకే.
కలియుగం వచ్చే రెండు మన లోపలనే ఉండిపోతుంది అనమాట.
అవును, రాక్షసత్వము దైవ గుణం.
రాక్షసత్వం మన దైవత్వం రెండు ఉంటాయి లోపల.
ఓకే.
అదేంటంటే ఆ రాక్షసత్వాన్ని పక్క దూరలే పక్క జరిపే తరిమి కొట్టే రోజు అనమాట.
తరిమి కొట్టడం. ఓకే.
ఆ రోజు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైన అనమాట.
ఆ.
మనకి ఏంటంటే నువ్వుల నూనె మొత్తం రాసుకోవడము, మొత్తం ఒంటి తల అంటూ స్నానం చేయడం, ఇవన్నీ చేసుకోవడం. Naraka Chaturdashi రోజు ఆ రోజు నరకాసుని సంహరించే సమయంలో రాధాదేవి సంహరించింది కాబట్టి ఆ Naraka Chaturdashi చేయడం, రాధాకృష్ణులే కదా మొత్తం టోటల్గా అది చేయడం.
ఉమ్. ఉమ్.
ఆ రోజు Naraka Chaturdashi రోజు స్వామివారి ఆ రోజు ఖచ్చితంగా ముఖ్యమైనది నరక మనకు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైనది.
ఓకే.
అభ్యంగ స్నానం చేయడం, ఇంకా సాయంత్రం టైంలో దీపారాధన చేయడం, మనకు ఏమది దీపారాధన చేయడం ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా నువ్వుల నూనెతో వాడడం అనమాట.
దీపారాధన.
దీపారాధన నువ్వులతో Naraka Chaturdashi నువ్వు నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం.
ఉమ్.
మన ఇంట్లో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మొత్తం పోగొట్టుకోవడం.
ఉమ్.
అవసరమైతే ఆ రోజు సాయంత్రంలో రెడ్ పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది. ఉప్పులు మొత్తం ఎనిమిది రకాలు మొత్తం ఎదురు ఎదురు కట్టెతో ఉప్పు వస్తుంది, మామూలు సముద్రంతో ఉప్పు వస్తుంది, స్టోన్ తోటి ఉప్పు వస్తుంది.
ఉమ్.
అంటే ఎనిమిది రకాల ఉప్పులలో పింక్ సాల్ట్ తోటి మనము ఇంట్లో మొత్తం అవసరమైతే ఒక వన్ కేజీ మొత్తం ఇల్లంతా చల్లేసి సాయంత్రం టైంలో ఇల్లంతా చల్లేసి వన్ అవర్ టూ అవర్స్ ఉంచేసి దాన్ని మొత్తం మనము ఊడ్చేసి బయట పడేసి మళ్ళీ కొంచెం ఇల్లంతా శుద్ధిగా మనము అదే మొత్తం వాటర్ తోటి మంచిగా తుడిచేసి కడిగేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అంటే ఆ రోజు మొత్తం మన ఒంటిలో ఉన్నది కూడా తీసేసాం, ఇంట్లో ఉన్నది కూడా తీసేసేయాలి.
పింక్ సాల్ట్ ఉమ్. ఓకే.
ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులలో మనకు దీపావళి అనేది చీకటిని తరిపి వెలుతురునిచ్చే రోజు కాబట్టి దానికి ఒక రోజు మొత్తం దీప అమ్మవారు వచ్చే రోజు మొత్తం శుద్ధి చేసేసుకున్నమాట.
అవునండి.
దీపాలు తెల్లారు కాబట్టి అమ్మవారు వస్తే వెలుతురు వచ్చేస్తుంది కాబట్టి ఈ చీకటిని అంతా ఆ రోజు తరిమించుకునే సమయం కాబట్టి మన ఒంటిలో ఉన్న రాక్షసత్వం తీసేస్తున్నాం, ఇంటిలో ఉన్న దిష్టి దోషం కానీ, ఇంట్లో నకారాత్మక శక్తులు కానీ, దుష్టగ్రహాలు ఏవైనా ఉండొచ్చు, గాలి ధూళి ఏదైనా అనుకోవచ్చు, ఇంట్లో అనేది మొత్తం తుడిచేస్తాం అన్నమాట.
హ్మ్. ఆ! ఓకే.
తుడిచేయడం ఆ రోజు మొత్తం టోటల్ శుద్ధి చేసేసుకుంటే అయిపోతుంది. అంటే మన లోపల ఉన్న ఏదైతే చెడు అంతా వెళ్ళిపోతుంటే మన ఆరా అనేది మంచి ఆరా అనేది వస్తుంటుంది, చెడు ఆరా పంపించేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
ఇంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది, మన ఒంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది. ఈ ఆరా వైబ్రేషన్ మొత్తం శుద్ధి చేసేసుకుంటే చూడండి అందరూ కూడా ఆరా నీట్గా చేసుకోవడం ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఆరా ఇట్లా ఇట్లా తిరుగుతుంటుంది, ఆరా నెగిటివ్ ఆరా టైప్ ఉల్టా తిప్పేస్తాం, రివర్స్గా తిప్పేస్తాం.
హా! రివర్స్‌లో.
మనం ఏం చేస్తాం రివర్స్గా, అప్పుడు పెద్దలు ఏం చేస్తారు, ఉప్పు కొబ్బరికాయ రివర్స్గా తిప్పి బయట పడేస్తుంటారు అనమాట.
అవునవును.
అంటే మన ఆరా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఆరా బాగుంటే మనకు ఒక రకమైన శక్తి, మన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ మంచి. ఇప్పుడు ఆరా గురించి మాట్లాడుకుంటే మొహంలో ఒక రకమైన కళ ఉంటుంది ఆరా బాగున్న వాళ్ళకి.
ఆహా!
నేను కొంతమంది ఆరా బాగుంది అనుకో, ఇప్పుడు ఆరా బాగున్న మన ఇంటికోసం మనకు మంచి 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 పాజిటివ్ జరుగుతుంది.
పాజిటివ్ వైబ్రేషన్స్. హ్మ్.
ఒకప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పెద్దలు వెళ్తుండే, అందం తర్వాత కళ వేరే.
ఆ!
ఆరా బాగుంటే ఒక రకమైన కళ ఉంటుంది, ఆరా డల్ ఉంటే కళ ఉండదు.
ఆహాహా!
వాళ్ళు పెద్దలు చూసేది అమ్మాయికి ఆరా బాగుందని చూడడానికి అన్నమాట.
హ్మ్.
అట్లా ఆరా బాగుందంటే ఇద్దరు భార్యాభర్తలు జీవితం బాగుంటుందని ఆలోచన. ఒక్కరు ఆరా బాగాలేకుండా ఇంకా ఆరా బాగున్నా కూడా ఇద్దరిది సరైన ఫైట్ వేరే విధంగా మారుతుంది.
ఫైటింగ్. హ్మ్.
అందుకే ఆరా కోసమే చూస్తారనమాట. అప్పుడు లక్ష్మీ కళ ఉంది అనేసి అంటే అంటే కళ బాగుంటుంది కాబట్టి ఆరా బాగుంటుంది.
ఆ!
అంటే ఆ రోజు మన నెగిటివ్ ఆరా ఇంట్లో ఉన్న మన మీద ఉన్న ఆరా కూడా మొత్తం క్లియర్ చేసుకోవడం, శుద్ధి చేసుకుంటున్నాం అనమాట.
హుహు.
ఇంత రక్షసూత్రం చెడు దృష్టి దుష్టగ్రహ ప్రయోగాలు ఏమి ఉన్నా కూడా మొత్తం అలా శుద్ధి చేసేది Naraka Chaturdashi రోజు అవన్నీ తీసేస్తే ఇప్పుడు ఒక భయాందోళన మొత్తం వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు అనేది వెళ్తున్నారు అనేది వస్తున్నట్టు మనకి.
ఓకే. ఓకే.
ఒకరోజు దీపావళికి ముందు మనకు Naraka Chaturdashi రోజు ఇవి చేయడం వల్ల మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి నక్షత్రం ఉన్నా ఆరా మొత్తం మంచి వైబ్రేషన్ తోటి ఉంటుంది. ఇది మనం పోవడం వల్ల ఆరా సిస్టమ్ మన బాడీకి బాగుంటుంది.
హుహుహు. ఆ!
అభ్యంగ స్నానం వల్ల లోపల ఉన్న సిస్టమ్స్ అవుతుంది, ఆరా శుద్ధి అవుతుంది.
హ్మ్.
ఇంట్లో కూడా శుద్ధి చేసుకోవడం, ఇల్లంతా వీలైతే మొత్తం వాటర్ గంగా వాటర్ ఉంటామని ఇంట్లో అంతా చల్లుకోవడం, చల్లేసి ఇల్లు మొత్తం మంచిగా తుడుచుకోవడం, తుడుచుకోవడం తర్వాత మనము దీపారాధన చేసుకోవడం వల్ల Naraka Chaturdashi సిస్టమ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆ యమద్వీపాలను పెట్టేది ఈ రోజునేనా అండి? ఈ రోజే పెడతారు.
ఆ రోజే యమదీపం యమ దీపాలు పెట్టడం Naraka Chaturdashi రోజు స్టార్ట్ అనమాట.
హుహు.
అది నువ్వుల నూనె ఖచ్చితంగా వాడాలి, మన ఇష్టం.
ఎన్ని దీపాలు పెట్టాలి? మనిష్టం.
రెండు దీపాలు మాత్రం గుమ్మం కూడా పెట్టడం ముఖ్యమైన అనమాట, మెయిన్ డోర్ కాడ.
మెయిన్ డోర్ దగ్గర.
తర్వాత ఇల్లంతా కూడా వెలుతురుగా ఉంటాడు. చీకటి పారదోలి వెలుతురు తెచ్చుకున్న రోజు కాబట్టి ఈ రోజు మొత్తం మనం చీకటిని పారదోలుతున్నాం.
హ్మ్.
తర్వాత వెలుతురు అనేది దీపం ద్వారా తెచ్చుకుంటాం అన్నమాట.
హ్మ్.
నువ్వుల నూనె ద్వారా తెచ్చుకోవడం వల్ల ఒకప్పుడైతే నది ఉంటుండే, నది స్నానాలకు వెళ్తుండే అందరు కూడా.
ఆ!
ఇంటనే కాబట్టి ఇంటి నది అంటే నది స్నానాలు చేయడం వల్ల కూడా మనకు ఆరా తొందరగా పెరుగుతుంది అనమాట.
ఆహా!
తీర్థ స్నానాలు అంటుంటారు కదా, టెంపుల్కి వెళ్ళేసి తీర్థ స్నానం అంటే అంటే టెంపుల్కి వెళ్ళేసి రావడము కాదు, తీర్థయాత్ర అంటుండే.
అవును. అవును. అవును.
తీర్థయాత్ర ఏంటంటే తీర్థం ఒకప్పుడు రోజు ఋషులు మునులు అందరూ కూడా జపం తపం చేసింది ఆ నదిలో పవర్ ఇస్తారు. మనకి ఏంటంటే ఎప్పుడైతే మనకు ఆరా శుద్ధి అయిపోయి ఆరా డెవలప్మెంట్ పెరుగుతున్నమాట.
హ్మ్. హ్మ్.
అందునుంచి ఇదంతా రాసుకుని వెళ్ళి నదిలో స్నానం చేస్తే మనలో చెడంతా వెళ్ళిపోయి మనకు ఆరా మెరుస్తుంటాడు.
బిల్డ్ అవుతుంది.
మెరిస్తే ఏ పనులు అవుతాయి, ఆరా బాగుంటే వర్క్స్ అవుతాయి, ఆరా డల్ అయితే మన వర్క్లు ఆగిపోతాయి, మన సిస్టమ్స్ అనమాట.
ఓకే. హ్మ్. హుహుహు.
అందునుంచే ఎవరైనా మంచి వాళ్ళు మన పక్కకుంటే మంచి ఆరా మంచి తొందరగా జరుగుతున్నట్టు. అందుచే గురువుల ఆశీర్వాదం, దేవాలయానికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఆరా తొందర పెంచుకోవడానికి అందుంచి మనం చేయడం అనమాట.
హ్మ్. పెంచుకోవడం కోసం. హ్మ్.
అట్లా
నెగెటివ్ ఆరా ఉంటే దాన్ని క్లెన్స్ చేసుకొని పాజిటివ్‌గా మార్చుకోవడము. లేదు అంటే ఆరాని బిల్డ్ చేసుకోవడము.
చేసుకోవడం.
ఈ రకంగా.
ఇదేంటంటే ప్రత్యేకంగా Naraka Chaturdashi చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా తగులుతుంది అనమాట.
ఓకే.
అందుకే ఆరా మొత్తం చెడు ఆరా మొత్తం క్లియర్ క్లీన్ చేసేస్తాం అనమాట.
హ్మ్.
తర్వాత మంచి ఆరా పెంచుకుంటే తెల్లారితే దీపావళి, అమ్మవారు మొత్తం మనకు లక్ష్మీ కటాక్షం ప్రసాదిస్తుంది అనమాట.
అవును. ఇప్పుడు చాలా మంది నివాళులు అని చెప్పిస్తూ ఉంటారు. అది ఈ రోజున దీపావళి అమావాస్య రోజా అండి?
Naraka Chaturdashi రోజు అందరికి నివాళులు అర్పిస్తుంది.
ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నివాళులు ఇస్తూ ఉంటారు.
Naraka Chaturdashi అందరికీ అది ఎక్కడెక్కడైతే కొంతమంది వాళ్ళ వీళ్ళు కూడా ఒక దగ్గర పెట్టిన దేవాలయం ఉంటుంది కదా, అంటే వీళ్ళకి సంబంధించిన దాన్ని ఏమంటారు, శ్మశాన వాటికలు ఉంటాయి కదా, అడుగులు వెళ్ళేసి ఇవన్నీ పూజలు చేసుకొని వచ్చేస్తారు అనమాట.
అవును. హ్మ్.
వీళ్ళు ఉంటారు కదా దీపావళి ఒక రోజు ముందు Naraka Chaturdashi రోజు పెద్దలు వాళ్ళు ఎక్కడైతే పెట్టారో అక్కడికి వెళ్ళేసి అందరూ పూజ చేసుకోవడం, తర్వాత వారి పరంగా వాళ్ళ పేరు మీద అన్ని దాన ధర్మాలు చేయడం ఇవన్నీ కూడా ఆ రోజు జరుగుతుంది అనమాట. నరక చతుర్దశి రోజు పెద్దల పేరు మీద పెద్దల సిస్టంలో జరుగుతుంది.
హుహు.
ఆ రోజు చేయడం వల్ల అన్న ఏదైతే ఏదైతే పెద్దవాళ్ళని కూడా
ఆహా! అంటే పితృదేవతలను కూడా ఆ రోజు స్మరించుకోవడము.
ఆ రోజు స్మరించుకోవడం అనమాట.
ఓకే. ఓకే.
చేసుకోవడం స్మరించుకోవడం వల్ల మన ఉన్న చెడు అంతా వెళ్ళిపోతే మనకు వాళ్ళ అనుగ్రహం కూడా ఉంటుంది అనమాట, పెద్దల అనుగ్రహం కూడా.
ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
అంశం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.